ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో రాశి ఫలాల్లో మనం కన్యారాశిలో కన్యారాశి వారికి వారి యొక్క జాతకరీత్యా ఎలాంటి అనారోగ్య సూచనలు, కష్టాలు, నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా రోగాలకు సంబంధించిన విధి విధానాల్లో మనం గమనించినట్లయితే ఎటువంటి రోగాలు రావడానికి అవకాశం ఉంది, దానికి సంబంధించిన పరిష్కారాలు ఏంటి అనేది చిన్న చిన్న రెమెడీస్ నేను తెలియజేస్తాను. అయితే అసలు జాతక చక్రంలో రోగస్థానం అనేది మనం ఎలా నిర్ణయించుకుంటాం? అందరూ ఆరో ఇంట రోగస్థానం అనుకుంటారు, 8 ఆయుష్కు సంబంధించి అనుకుంటారు. కానీ మనకి లాల్ కితాబ్ రెమెడీస్ కానీ కొన్ని తంత్రశాస్త్ర వాటిలో మనకి మూడో స్థానంలో ఉన్నటువంటి గ్రహం వల్ల కలిగే ఇబ్బందులు మనకు వర్షఫలంలో ఆ గ్రహం కానీ ఆరో ఇంట్లోకి వచ్చినప్పుడు మనకి రోగం అనేది నిర్ధారణ జరిగి రోగం అనేది రావటానికి అంతర్లీనంగా రెడీ అవుతుంది అని చెప్పబడుతుంది. కాబట్టి మన యొక్క జన్మజాతకంలో మూడో ఇంట ఉన్నటువంటి గ్రహం ఏదైతే ఉందో మన యొక్క వర్షఫలంలో అది ఆరో ఇంట్లో ఉన్నట్లయితే, ఆరో గదిలో కానీ ఉన్నట్లయితే, ఆ యొక్క గ్రహం సంచారం ఆరో ఇంట్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా అనారోగ్యానికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, దెబ్బలు, ఆపరేషన్స్, లేకపోతే గొడవలు, ఇలా మానసిక శారీరక అశాంతికి లోనయ్యే అవకాశం ఉంటుందన్నమాట ముఖ్యంగా. అయితే దీంట్లోనే కూడా మూడో ఇంటే కాదు, మిగతా గ్రహాలు ఎక్కడైనా కూడా పాపగ్రహాలు ఏవైనా కూడా మనకి అవి గోచార రీత్యా అలాగే వర్షఫల రీత్యా, గోచారం కంటే కూడా మనం వర్షఫలంలో చూసినట్లయితే మీ యొక్క వ్యక్తిగత జాతకం నుండి వర్షఫలంలో అది ఆరో ఇంట్లో కానీ ఆ గ్రహం కానీ ఎక్కడైనా వచ్చిందంటే మటుకి తప్పకుండా మీకు అనారోగ్యం అనేది రావటానికి ఛాన్సెస్ ఉంటాయి అని తెలుసుకోవచ్చు. అయితే ముఖ్యంగా కన్యారాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, అలాగే హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మన కన్యారాశి కిందకు వస్తారు. కన్యారాశి అధిపతి బుధుడు.
అదేవిధంగా మనకి ఆరోగ్యం భాస్కరాదిత్యది అంటారు. అదేవిధంగా పూర్వ కర్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధిత అంటారు. అంటే మనం బాధ్యత పడవలసిన అవసరం ఎందుకు వచ్చింది అని మనం గమనించినట్లయితే, ఇప్పుడు అంతా బాగానే ఉన్నాం, డైట్ తీసుకుంటున్నాం, కరెక్ట్గానే ఉన్నాం, అయినా కూడా మనకి మన యొక్క ప్రమేయం లేకుండానే మనకి రోగాలు ఎందుకు వచ్చాయి? షుగర్ అనో, బీపీ అనో, లేకపోతే హార్ట్కి సంబంధించిందో, మూత్రపిండాలకు సంబంధించో, లివరో, ఏదో ఒక క్యాన్సర్కి సంబంధించో, చర్మ వ్యాధులు, బొల్లు, ఇలాంటివన్నీ కూడా మన ప్రమేయం లేకుండానే వచ్చేస్తాయి. ఏదో ఒకటి తిన్నాం, ఈరోజు వచ్చేసింది కాదు, అది మనకు తెలియకుండానే అది అంతర్లీనంగా ఉండి వచ్చేస్తుంది. ఇందాక నేను చెప్పిన పాయింట్ అదే అనమాట. అంతర్లీనంగా ఆ రోగం అనేది నిర్ధారణ జరిగి అది యాక్టివేట్ అవ్వడానికి ఆరో ఇంట సంచారంలో జరుగుతుందన్నమాట వర్షఫలంలో. మనం వర్షఫలంలో జాతక చక్రం చూసినప్పుడు చాలామంది వర్షఫలం ఎందుకు చూడాలనేది చాలామంది గమనించరు. వర్షఫలం చూసేది కేవలం రోగాలు ఏమైనా వస్తాయా, సమస్య ఏదైనా రాబోతుందా, ఆకస్మిక ధనయోగాలు ఉన్నాయా, లేకపోతే ఖర్చు ఏమైనా ఉందా అనేది కొన్ని గ్రహ సంచారాన్ని బట్టి చూడటం జరుగుతుంది అనమాట మేము. అయితే ముఖ్యంగా
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is NeoCare Homeopathy.
ఈ కన్యారాశి వారికి అనారోగ్య సూచనలు వచ్చినప్పుడు ఎటువంటి వాటిని మనం పరిహారం చేయాలో ముందుగా నేను కొన్ని చెప్తాను. ముందుగా మనం బఠానీలు, గ్రీన్ బఠానీ ఉంటుంది మనకి, అవి దొరుకుతూ ఉంటాయి రోడ్డు మీద, మనం అమ్ముతూ ఉంటారు బఠానీలు. అవి ఒలిస్తే బఠానీలు వస్తాయి. ఆ గ్రీన్ పచ్చి బఠానీలు కానివ్వండి, అలాగే వాటిని పచ్చ పెసలు కానివ్వండి, అదేవిధంగా ఎర్ర ఆవాలు, అదేవిధంగా నూనె విత్తనాలు. నూనె విత్తనాలు లైక్ చూసినట్లయితే మీరు ఆముదం గింజలు అనుకోండి. ఇలా ఏ యొక్క 4-5 నూనె విత్తనాలను కూడా మీరు అన్నిటిని తీసుకొని ఏదన్నా నది దగ్గర కానీ కాలువ దగ్గర కానీ ప్రవహించే నది దగ్గరకు వెళ్ళి ఆ వాటిని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పి వాటిని మీ యొక్క అనారోగ్యం ఏదైతే ఉందో అది తొలగిపోవాలని చెప్పి మనసులో ఎఫర్మేషన్ చేసి వాటిని దాంట్లో వదిలేసేయండి. ఇది చేసిన తర్వాత మీరు చాలా చాలా రిలాక్స్ అవుతారనమాట.
తప్పకుండా నది దగ్గరికి వెళ్ళేలా చేయాల్సిన పని లేదు, దూరం నుంచైనా చేయొచ్చు, బ్రిడ్జి మీద నుంచైనా చేయొచ్చు. ఏదైనా అది ఫ్లో అవుతున్నటువంటి, అంటే అవి వెళుతూ ఉండాలన్నమాట. అవి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతాయి. అవి ఏం చేయాలో అవి ఎవరు తినాలో అది, లేకపోతే అవి ఎట్లా మొలకెత్తాలో అది, అవన్నీ అవి చూసుకుంటాయి, మీకు సంబంధం లేదు. మీరు వేసినవి అలా ఫ్లో అయ్యే విధంగా, నీటిలో ప్రవాహంలో కొట్టుకుపోయే విధంగా, అలాగే మన శరీరంలో కూడా అనారోగ్యం బయటికి కొట్టుకుపోవాలి, క్లియర్ అయిపోవాలి. అలా మీరు సంకల్పం చేసి ఇది కానీ చేసినట్టయితే చాలా తొందరగా మీకు ఉపశమనం ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా మరికొన్ని రెమెడీస్ కూడా నేను రాశాను, అవి కూడా చెప్తాను. అలాగే మన ఇంట్లో తులసి చెట్టు అనేది పెంచటం, అలాగే మారేడు చెట్టు, వేప చెట్టు ఈ చిన్న చిన్న కుండీల్లో వేసుకుని వాటి యొక్క కొసల్లో వచ్చే చిగురుని తినటం కూడా మంచి రెమెడీ అనమాట. అదేవిధంగా మనీ ప్లాంట్ని ఇంట్లో పెంచుకోవటం కూడా ఒక మంచి రెమెడీ. ఇది కన్యా రాశి వారికి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పటం జరిగింది. అలాగే కన్యా రాశి వారికి అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంది అనిపిస్తే మటుకి తప్పకుండా శని రాహు కేతువులు యాక్టివేట్ అయ్యారు, మీకు ఇబ్బంది కలిగిస్తున్నారని గమనించి శనికి సంబంధించిన పరిహారాలు మీకు అందుబాటులో ఉన్న ఏ అయినా అవకాశం ఉంటే అవి చేయడానికి ప్రయత్నం చేయండి. మనదే ఒకసారి నేను శనికి రెమెడీస్ చాలా చెప్పడం జరిగింది, అవి గమనిస్తే వాటిలో కొన్ని మీకు నచ్చినవి, మీకు అనుకూలంగా ఉన్నాయి, చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇందాక చెప్పాను, ఆకుపచ్చని వస్తువులు, ఆకుపచ్చని విత్తనాలు పారే నదిలో వదలమన్నాను. అది మటుకి కంపల్సరీగా 1కి 2 సార్లు చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయి. అదే పదే పదే చేయకూడదు. ఒక 3 నెలల గ్యాపు, 2 నెలల గ్యాపు, మినిమం 50 డేస్ గ్యాప్లో అది చేయడానికి ప్రయత్నం చేయండి. 3 నెలలకైనా చేయొచ్చు. అదేవిధంగా మీ యొక్క కుమార్తె కానివ్వండి, కోడలు కానీ, వాళ్ళతో గొడవలు పడకుండా, విభేదాలు లేకుండా, వాళ్ళతో తిట్లు తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే మేనమామతో కూడా గొడవలు పడద్దు. ఏదైనా ఉంటే వివాదం, ఆస్తి వ్యవహారాల్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా మేనమామతో కానీ మేనల్లుడితో కానీ ఉన్నా వాటిని సౌమ్యంగా పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా కన్యారాశి వారు వాళ్ళు ఇల్లు ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో ఏ కన్యారాశి వారు ఎవరైనా ఉన్నా, యజమాని ముఖ్యంగా ఉన్నట్లయితే కన్యారాశి వారు ఇంటి పై కప్పు ఉంటుంది కదా, అంటే ఇంటి పైన స్లాబ్ పైన లేకపోతే వాటర్ ట్యాంక్ దగ్గర ఒక చిన్న, అంటే వాటర్ వర్షం పడినప్పుడు ఆ నీరు అలా నిలవ ఉండే విధంగా డిజైన్ చేసి ప్లాస్టిక్ షీట్లు కానీ అదని పెట్టేసి, అంటే నీరు లీక్ అవ్వకుండా కూడా ముందు జాగ్రత్తగా ఒక చేసి, అది పక్షులు కానీ అవి ఏమన్నా వచ్చి అవి తాగి వెళ్ళే విధంగా ఒకటి డిజైన్ చేసి పెట్టండి.
అది వర్షపు నీళ్ళు, మీరు నీళ్లు పోయొద్దు, వర్షపు నీళ్ళు మ్యాక్సిమం చేయండి. ఒకవేళ లేకపోతే ఎప్పుడైనా వర్షాకాలంలో వర్షపు నీరుని పట్టి ఆ వాటర్ని అప్పుడప్పుడు ఈ ఎండాకాలం టైంలో అవి పోయడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా గొప్ప రెమెడీ అనమాట. ఇది చాలా సింపులే. పైన నీళ్లు పెడితే ఏముంది, ఏదో అయిపోతుందా ఎలా అంటే అది మీరు చేసిన తర్వాత మీకే తెలుస్తుంది అనమాట దాని నుండి. సో ఇది ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ మీరు చేయడానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం.